Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. ఇటు ఉదయకాలం ముందు మన స్తుతి అంశం దేవుడు ఎలాగు పరిశుద్ధుడు అనే మాటని జ్ఞాపకం చేసుకొని మనము దేవుణ్ణి స్తుతిద్దాం. మన దేవుడు పరిశుద్ధుడని ఆయన నమ్ముకున్న బిడ్డలమైన మనం కూడా పరిశుద్ధులముగా తీర్చబడ్డాం. ఆయన పరా కార్చిన అమూల్యమైన రక్తధారలో మన పాపములు కడిగివేయుట ద్వారా మనం కూడా పరిశుద్ధపరచబడ్డాం. అయితే పరిశుద్ధులమైన మనము ఆయన ఏ విధంగా పరిశుద్ధుడో ఒక్కొక్క మాటని జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతించాం. వాస్తవానికి మన దేవుడు ఎలాగు పరిశుద్ధుడు అనే మాటని మనము పూర్తి చేసుకున్నాం. ముప్పై ఐదు అంశాలుగా మన దేవుడు ఎలాగు పరిశుద్ధుడో ఒక్కొక్క వారం ఒక్కొక్క అంశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, ఇదిగో ఈ కారణం రీత్యా మనం నమ్ముకున్న దేవుడు పరిశుద్ధుడు అని మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. అయితే ఈ ఎపిసోడ్లో గడిచిన ముప్పై ఐదు ఎపిసోడ్లో ఉన్న కారణాలని ఒక్కసారిగా జ్ఞాపకం చేయాలని ఆశ కలిగి మాటని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మన అంశము మనం నమ్ముకున్న దేవుడు ఎలాగు పరిశుద్ధుడు అనే మాటని ముప్పై ఐదు అంశాలు ఒక్కసారిగా జ్ఞాపకం చేసుకొని మనం ముగించుకుందాం. మన దేవుడు ఏ విధంగా పరిశుద్ధుడు అంటే ఆయన స్వభావమే పరిశుద్ధమైనది కాబట్టి ఆయన పరిశుద్ధుడు. మన దేవుడు ఏ విధంగా పరిశుద్ధుడు అంటే ఆయన అన్యాయము చేయుట అసంభవము కాబట్టి ఆయన పరిశుద్ధుడుగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మన దేవుడు ఏ విధంగా పరిశుద్ధుడు అంటే ఆయన పరిశుద్ధతకు విరోధముగా ఏమీ చెయ్యడు కాబట్టి ఆయన పరిశుద్ధుడిగా ఈ ఉదయకాలం మందు జ్ఞాపకం చేసుకుందాం. మన దేవుడు ఏ విధంగా పరిశుద్ధుడు అంటే ఆయన అబద్ధమాడే దేవుడు కాదు కాబట్టి ఆయన పరిశుద్ధుడుగా ఈ ఉదయకాలమందు జ్ఞాపకం చేసుకుందాం. మన దేవుడు ఏ విధంగా పరిశుద్ధుడు అంటే అక్రమము చేసేవాడు కాదు కాబట్టి ఆయన పరిశుద్ధుడిగా ఈ ఉదయకాలమందు జ్ఞాపకం చేసుకుందాం. మన దేవుడు ఏ విధంగా పరిశుద్ధుడు అంటే ఆయన న్యాయ విధులను బయలుపరిచే దేవుడు కాబట్టి ఆయన పరిశుద్ధుడిగా ఈ ఉదయకాలమందు జ్ఞాపకం చేసుకుందాం. మన దేవుడు ఏ విధంగా పరిశుద్ధుడు అంటే పరిశుద్ధతలో సాటిలేని వాడైన పరిశుద్ధ దేవుణ్ణి ఈ ఉదయకాలమందు జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. పరిశుద్ధతలో మహనీయుడైన దేవుణ్ణి ఈ ఉదయకాలమందు జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. పరిశుద్ధతలో సత్యవంతుడైన దేవుణ్ణి ఈ ఉదయకాలమందు జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. మన దేవుడు ఏ విధంగా పరిశుద్ధుడు అంటే ఆయన నమ్మదగిన వాడుగా ఉన్నాడు. మనుషులమైన మనమైతే నమ్మదగని వారంగా ఉన్నాం, కానీ ఆయనైతే నమ్మదగిన దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన పరిశుద్ధుడిగా ఈ ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకుందాం. మన దేవుడు ఏ విధంగా పరిశుద్ధుడు అంటే పాపము చేయుట అసాధ్యము ఆయనకి. కాబట్టి పాపము చేయని దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఆ పరిశుద్ధుడైన దేవుణ్ణి ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధతలో మహనీయుడైన పరిశుద్ధుణ్ణి జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. పరిశుద్ధతలో సాటిలేని దేవుణ్ణి ఈ ఉదయకాలమందు జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. పరిశుద్ధత విషయములో ఆయన వెలుగై ఉన్నాడు. దేవుడు వెలుగై ఉన్నాడు. ఆయన యందు చీకటి ఎంత మాత్రము లేదు. చీకటి పాపానికి సాదృశ్యంగా ఉంది. కానీ మన దేవుడు వెలుగై ఉన్నాడు. వెలుగై ఉన్న దాన్ని బట్టి ఆయన పరిశుద్ధుడిగా ఈ ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ఏ విధంగా పరిశుద్ధుడు అంటే పాపమును ద్వేషించుటలో దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు. కాబట్టి పరిశుద్ధుడైన దేవుణ్ణి ఉదయకాలమందు జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ఏ విధంగా పరిశుద్ధుడు అంటే పాపిని తన నుండి, పాపము చేసిన వారిని శిక్షించే విషయంలో, ఆయన తన నుండి వేరు చేసే విషయంలో ఆయన పరిశుద్ధతను కనపరుచుకున్నాడు. కాబట్టి పరిశుద్ధుడైన దేవుణ్ణి ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకుందాం. పాపమునకు తగిన శిక్షను విధించుటను బట్టి పరిశుద్ధత విషయంలో ఆయన ఎంత ఖచ్చితంగా ఉన్నాడో ఆ అంశాలను బట్టి ఆయన పరిశుద్ధుడిగా ఈ ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకుందాం. పాపాత్ములు దేవుని సన్నిధికి వచ్చుటకు స్వయంగా ఆయనే మధ్యవర్తిగా ఈ లోకానికి వచ్చి పాప భారాన్ని ఆయన వేదేసుకొని మన పాపాన్ని తీసివేసి మనల్ని పరిశుద్ధులుగా చేర్చిన ఆ పరిశుద్ధ దేవుడిని స్థితిని జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. నీతిని ప్రేమించుటలో ఆయన పరిశుద్ధతను బయలుపరిచిన విధానాన్ని బట్టి పరిశుద్ధ దేవుడైన దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. ఈ విధంగా ఈ ఇన్ని కారణాల రీత్యా ఆయన పరిశుద్ధుడుగా బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. అంత మాత్రమే కాదు, కానీ ఆయనకి సంబంధించినవన్నీ పరిశుద్ధమైనవే. ఆయన ఉంటున్న ఆకాశం పరిశుద్ధమైనవిదే, ఆయన దగ్గర ఉంటున్న సింహాసనం, ఆయన ఉంటున్న సింహాసనం పరిశుద్ధమైనదే, ఆయన దగ్గర ఉంటున్న దేవదూతలు పరిశుద్ధమైనవే, ఆయన ఆలయం పరిశుద్ధమైనదే, ఆయన నామం పరిశుద్ధమైనదే, ఆయన వాగ్దానం పరిశుద్ధమైనదే, ఆయన మాటలు ప- పరిశుద్ధమైనవే, ఆయన లేఖన భాగములు పరిశుద్ధమైనవే, ఆయన మార్గములు పరిశుద్ధమైనవే, ఆయన జనాంగము పరిశుద్ధమైనదే, ఆయన మందిరము పరిశుద్ధమైనదే, ఆయన మందిరములో వాడే ఉపకరణములు పరిశుద్ధమైనవే, ఆయన మందిరములో ఉండే యాజకులు పరిశుద్ధమైన వారే, ఆ ఆలయములో వాడే తైలము, అభిషేక తైలము పరిశుద్ధమైనదే. కాబట్టి వీటన్నిటి కారణాలు మనం ఏమైతే ఇవన్నీ ముప్పై ఐదు మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నామో గతంలో అన్నీ ఒక్కొక్క రిఫరెన్స్గా తీసుకొని అభిషేక తైలము, పరిశుద్ధ యాజకులు, ఉపకరణములన్నీ పరిశుద్ధమైనవి, దేవుని మందిరం పరిశుద్ధమైనది, ఆయన మార్గం పరిశుద్ధమైనది, ఆయన ఆయన లేఖనాలు పరిశుద్ధం, ఆయన ఆలయం పరిశుద్ధం, ఆయన దేవాలయం పరిశుద్ధం, ఆయన దూతలు పరి ఈ విధంగా ప్రతిదీ లేఖనాలు ఆధారంగా మనం జ్ఞాపకం చేసుకున్నాం. సమ్మరీ షార్ట్గా ఈ ఎపిసోడ్లో దేవుడు ఏ విధంగా పరిశుద్ధుడు అంటే ఇంకా అనేక కారణాలు మనము లోతుగా బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి ధ్యానం చేయగలిగితే అనేక మాటలు దేవుడు ఏ విధంగా పరిశుద్ధుడని క్లుప్తంగా ముప్పై ముప్పై ఐదు అంశాల ద్వారా, ఇదిగో ఈ ముప్పై ముప్పై ఐదు అంశాల ద్వారా దేవుడు పరిశుద్ధుడని మనం జ్ఞాపకం చేసుకోగలిగాం. కానీ బైబిల్ గ్రంథంగా లోతుగా మనం ధ్యానం చేస్తే ఇంకా అనేక కారణాలు మనకి బయలుపడుతూ ఉంటాయి. ఇట్టి స్థితిలో ఇంత గొప్ప పరిశుద్ధుడైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నందుకు, మనల్ని కూడా పరిశుద్ధపరిచినందుకు మనం ఎంతైనా ధన్యులము. అట్టి స్థితిని మనం ఈ ఉదయకాలం ముందు జ్ఞాపకం చేసుకొని మన పరిశుద్ధతను, ఆయన యొక్క పరిశుద్ధతను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన్ని మనం స్తుతిద్దాం. దేవుడు ఈ కొన్ని లేఖన భాగాలు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీ స్తోత్ర వందనములైనా. మీరు ఎలాగూ పరిశుద్ధుడో ముప్పై ఐదు కారణాలుగా, ముప్పై ఐదు అంశాలుగా, ముప్పై ఐదు ఎపిసోడ్లుగా మేము జ్ఞాపకం చేసుకుంటూ మీరు చేసిన కృపకే వందనములు. ఈ అంశము ముగించుకున్నట్లో మీరు చూపిన కృపకే వందనములు. మరొక పరిశుద్ధత అనే అంశంలో మేము వెళ్ళనై ఉంటుండగా మీ కృప చూపించండి. ఇలాంటి పరిశుద్ధమైన దేవుణ్ణి మేము కలిగి ఉన్నందుకు మనసారా హృదయపూర్వకంగా మిమ్మల్ని స్తుతిస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.